అందరికీ నమస్కారం. ఈరోజు మనము తిప్పతీగ గురించి తెలుసుకుందాం. లాస్ట్ ఎపిసోడ్లో మనం తిప్పతీగ గురించి ఒక విష పురుగు కొరికితే దాని గురించి మనం తెలుసుకున్నాం. కానీ ఈరోజు మనకి తిప్పతీగ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అది ఏమి, దానివల్ల మనకు ప్రయోజనం ఏమి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తిప్పతీగను ఈ విధంగా ముక్కలు ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపికగా ఇంతంత మాత్రం చాలు. కట్ చేసుకొని మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఒక చిన్న పాత్రలో వేసుకుంటున్నాం. చూడండి, పూర్తిగా వేసుకోవాలి. ఈ దాన్ని కూడా వేస్ట్ చేయకూడదు. ఈ విధంగా తిప్పతీగను ఒక తగు మాత్రం నీళ్లు పోసి ఈ విధంగా ఒక అర్ధ గంట బాగా కాగబెట్టాలి. బాగా చూడండి ఎట్ట కాగుతున్నదో. ఈ విధంగా తిప్పతీగ కషాయాన్ని ఏదైనా ఒక చిన్న గ్లాసులో ఉంచుకొని దీన్ని ఉట్టి కషాయాన్ని తాగలేం. ఎందుకంటే అమితమైన చేదు. వీలైతే దీంట్లో తాటి కలకండ అయినా సరే లేదా కొద్దిగా పంచదార వేసుకొని కూడా తాగొచ్చు. కానీ నేను ఇందులో ఏమీ కూడా కలుపుకోలేదు, ఒకటిదే తాగుతున్నాను, మాకు అలవాటే. ఇప్పుడు మనం తాగిన తిప్పతీగ కషాయము ఎందుకు తాగినామంటే, గత 2 రోజులుగా నాకు విపరీతమైన జ్వరం. ఆ జ్వరం మూలంగా నేనేం చేసినాను, తిప్పతీగి కోసుకొని వచ్చి దాన్ని కషాయం చేసుకొని తాగినాను. నేను ఈరోజు తాగుతాను, రేపు తెల్లారితో సాయంత్రం, అదేవిధంగా రేపు ఎల్లుండి తెల్లారితో సాయంత్రం, ఈ విధంగా 3 రోజులు తాగుతాను. ఇది వెంటనే నయం కావడం అనేది, జ్వరం అనేది నాకు వచ్చిన జ్వరం అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఒకవేళ నయం కాలేదంటే మరొక వైద్యం ఉంది, దాన్ని మరొక ఎపిసోడ్లో పెడతాను.
సరే, ఇది నా ఆలోచన ప్రకారం ఇది నార్మల్ జ్వరమే. నార్మల్ జ్వరానికి ఈ వైద్యకం బాగా ఉపయోగపడుతుంది. ఇది తిప్పతీగలోని కషాయం తాగడం వలన కలిగే ప్రయోజనం. ఇంత ముందుగా తిప్పతీగ గురించి ఏదైనా విష పురుగు కొరికినప్పుడు చెప్పినాం, ఆ వైద్యం చేసుకోండి. ఇది జ్వరానికి, నార్మల్ జ్వరం వచ్చినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. అంతేకాని ఇది మలేరియా, టైఫాయిడ్, డెంగీ మొదలైన జ్వరాలకి ఈ తిప్పతీగ కషాయం అనేది పనిచేయదు. అదేవిధంగా షుగర్ని కూడా ఈ తిప్పతీగ కషాయం అనేది కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. సరే, మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్, లైక్ అనేది మరి కొంతమందికి ఈ వీడియో వెళ్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ చేయవలసింది కోరి ప్రార్థిస్తున్నాం. మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.